Welcome to J7TV news. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చేసిన సేవలలో భాగంగా Sripada Yellampalli project, Mid Manair project, వరద కాలువ, Kondagattu JNTU, Manthani JNTU, Satavahana university, polytechnic కాలేజీలను స్థాపించి ఈ విధంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్ని రంగాలలో ఈ జిల్లాను అభివృద్ధి చేసి ప్రజలలో చెరగని ముద్ర వేసుకున్నారని మాజీ ప్రభుత్వ విప్ ఆరేపల్లి మోహన్ అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఆనాడు వారు రైతుల ఆత్మహత్యలను గురించి ఒక సంతకంతో రైతు రుణమాఫీ చేయడం, విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం ఫీజు రియంబర్స్మెంట్, పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ, 108 అంబులెన్స్ సేవలు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ విధంగా వారు ప్రవేశపెట్టిన పథకాలతో నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో మరెన్నో ప్రజా ప్రయోజన సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వైఎస్ఆర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకువెళ్తూ కాంగ్రెస్ పార్టీని ప్రజలకు మరింత చేరువయ్యేలా సేవ చేస్తున్నారని ఈ సందర్భంగా వైఎస్ఆర్ గారిని స్మరించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేందర్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి, చింతల కిషన్, వంకాల విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారు ఈ జిల్లాకు చేసిన సేవలో భాగంగా శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, మిడ్మానేర్ కావచ్చు, వరదకాలువ కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. అలాగే ఈనాడున్న శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, మంతెనీళ్ళున్న జేఎన్టీ కావచ్చు, కొండగట్టు జేఎన్టీ కావచ్చు, కోరుట్లలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీ, ఈ రకంగా చెప్పుతూ పోతే కరీంనగర్ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప మహానాయకుడు, అన్ని వర్గాలను కలుపుకుపోయి అన్ని వర్గాల యొక్క కష్టాలను తీర్చే నాయకుడుగా రాజశేఖర రెడ్డి గారు ప్రజలలో చెరగని ముద్ర వేసిండు. వారిని ఎల్లవేళ ప్రజలు గుర్తుంచుకుంటారు. ప్రత్యేకంగా వారు ఆనాడు ప్రవేశపెట్టిన పథకాలతో పాటు అదనంగా ఎన్నో పథకాలు జోడించి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ప్రజలకు చేరువై ప్రజా సంక్షేమమే ముందుకు నడుస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అలాగే ఆనాటి రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచన విధానంతో పాటు ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచనను ముందుకు తీసుకుని ప్రజలందరికీ సేవ చేసే విధంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు వారి నెల్లిని సేవ చేసినందుకు మరొకసారి వారి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నారు.